శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథ. మనకి తొలి ఏకాదశి పండగ, తొలి ఏకాదశి పండగ విశిష్టత, విధానము ఎందుకొరకు చేసుకోవాలో తెలుసుకుందాం. వాస్తవానికి ప్రతి ఏకాదశి కూడా అత్యంత ప్రాశస్తం గలది ఏకాదశి. మనకి నెలకి 2 ఏకాదశులు ఉంటాయి. ఒకటి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి, 2 బహుళపక్షంలో వచ్చే ఏకాదశి. ఆ ఏకాదశులు కూడా విశేషమైన విధానాన్ని కలిగి ఉంటాయి. కానీ తొలి ఏకాదశిలో ఉన్న విశేషం ఏంటంటే ఉత్తరాయణము దక్షిణాయనము అని చెప్పుకుంటాం మనం. దక్షిణాయనమేమో భగవంతుడికి రాత్రి అయితే ఉత్తరాయణం పగలు. మనకు 12 గంటలు రాత్రి, 12 గంటలు పగలుంటుంది. కానీ భగవంతుడికి 6 నెలలు రాత్రి, 6 నెలలు పగలు. ఈ విధంగా ఆ భగవంతుడు విధానాన్ని అందించేదే ఈ తొలి ఏకాదశి పండగ. దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం ఈ తొలి ఏకాదశి నుంచి. తొలి ఏకాదశిని మనము విష్ణుమూర్తి నిద్రించే ఏకాదశిగా చెప్పుకుంటాం. ఇక్కడ నుంచి 6వ నెలలో వచ్చే ఏకాదశిని మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటాం. ఆ ఏకాదశి రోజు విష్ణుమూర్తి నిద్రలేస్తాడు, ఈ ఏకాదశికి నిద్రపోతాడు. అంటే మనం ఈ ఏకాదశి పండుగను ఏ విధంగా జరుపుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా స్నాన సంధ్యావందనాలు నెరవేర్చుకొని ఇంట్లో ఉన్న భగవంతుడిని ఆరాధించి ప్రతి ఒక్కరు కూడా విష్ణు దేవాలయాలకు వెళితే అత్యంతమైన విశేషాన్ని పొందుతాం. విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఏకాదశి అనేది అత్యంత ప్రశస్తాన్ని అందిస్తుందని చెప్పి మన ఋషులు అందించడం జరిగింది. ఈ ఏకాదశి నుంచి ఎవరైతే ఉపవాస దీక్షలో, చాతుర్మాస్య దీక్షలో ఉంటారు, 4 నెలలు ఉపవాసంలో ఉంటారు. దీన్నే చాతుర్మాస్య దీక్ష అని అంటారు. ఈ ఏకాదశి నుంచి ప్రారంభమవుతుంది. ముఖ్యంగా యోగులు, సన్యాసులు ఈ 4 నెలలు చాతుర్మాస్య దీక్షలో ఉంటారు. హిమాలయాలకు వెళ్తారు, అక్కడ తపస్సు కార్యక్రమం చేసుకుంటారు. మనం గృహస్థులం ఏ విధంగా ఉండాలంటే ఈ 4 నెలలు దీక్షలో ఉండాలి. ఎందుకు? ప్రకృతిలో గొప్ప మార్పును గమనిస్తాం. శ్రావణ మాసం నుంచి వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. కొత్త నీళ్లు చేరతాయి, కొత్తగా మనకు వ్యాధులు సంక్రమిస్తాయి. ఆ వ్యాధులన్నింటినీ కూడా తట్టుకొని మన శరీరం దృఢంగా పటిష్టంగా ఉండే విధంగా ఈ ఏకాదశిని అందించడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి.
దీనికి ఒక పురాణ కథ ఉంది. గతంలో మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుణ్ణి సంహరించడం కోసం విష్ణుమూర్తి యొక్క అంశ ద్వారా జన్మించిన శక్తియే ఏకాదశి. ఈ ఏకాదశి అనే శక్తి మురాసురుణ్ణి సంహరించడం జరిగింది. అప్పుడు విష్ణుమూర్తి ఒక వరాన్ని ఇస్తాడు ఏకాదశికి. నువ్వు ఈరోజు తిథులలో ఉంటావు, నిన్ను అందరూ కూడా నా అవతారంగా పూజిస్తారని వరాన్నిచ్చి మురాసురుడికి కూడా ఒక వరం ఇస్తాడు. ఏమంటే, ఎవరైతే ఆ రోజు అన్నం తింటారో, ఏకాదశి రోజు అన్నం తింటారో వారు మురాసుడి రాక్షసుని భక్షించితే ఎంత దోషమో అంత దోషాన్ని అనుభవిస్తారు. అందుకే ఆ రోజు ఉపవాసం ఉండాలి అని చెబుతారు. ఉపవాసం అంటే ఉప అంటే సమీపం, వాసం అంటే జీవించటం. భగవంతుణ్ణి తలుచుకుంటూ ఆ రోజు మొత్తం జీవించడమే ఉపవాసం యొక్క లక్షణం. కానీ ఆ రోజు మాంసం ముట్టడం, మందు ముట్టడం మహా నిషేధం. ఆ రోజు చక్కగా ఉపవాస వ్రతాన్ని ఆచరించండి. అందరూ కూడా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహానికి, కృపకు పాత్రులు కండి. జై శ్రీమన్నారాయణ.